మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు తను ముఖ్యమంత్రి కాకముందుకు ఆటో డ్రైవర్లకు నేను అధికారంలోకి వస్తే సంవత్సరానికి 12,000 రూపాయలు మరియు ఉద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి చెప్పి, తాను అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినా కూడా ఇంతవరకు వారికి ఎటువంటి హామీని నిలబెట్టుకోవట్లేదు. కాబట్టి ఇకనైనా కూడా తాను ఇచ్చిన హామీని నెరవేర్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 60 లక్షల మంది యొక్క ఉపాధిని ఆలోచించాలి. లేని యెడల ఈ యొక్క ఉద్యమాన్ని స్థానిక ఎలక్షన్స్లో, అనగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్తామని మా యొక్క ఆటో డ్రైవర్ల యూనియన్ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీని నెరవేర్చుకోండి. మీ ద్వారా మీ హామీ ఇచ్చినటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, ఆటో డ్రైవర్లు కూడా అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక ఎలక్షన్స్లో గెలవాలంటే ఈ యొక్క ఆటో డ్రైవర్ల సమస్యను పరిష్కరించాలి. లేని యెడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండమై స్థానిక ఎలక్షన్స్లో వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు కూడా కొంతమందికి పెన్షన్స్ వల్ల వికలాంగులకు, దివ్యాంగులు కూడా ఉన్నారు. వారికి కూడా పింఛన్లు ఇవ్వాలి. అలాగే వృద్ధాప్యంలో వారు కూడా వారికి అసంఘటిత కార్మికులు కాబట్టి వారికి పింఛన్స్ కూడా ఇచ్చి ఆదుకోవాల్సిందిగా మేము బహుజన సమాజ్ పార్టీని డిమాండ్ చేస్తున్నాము. నా పేరు ఎడ్ల శ్రీను, బహుజన సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. జై భీమ్, జై భారత్.